Hello everyone, ఇక్కడైతే నేను క్రిస్టల్ తాబేలు గురించి అయితే మీతో ఈ వీడియో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో అయినా మా బిజినెస్లో అయినా చాలా సంవత్సరాల నుంచి అయితే నేను ఇది ఫాలో అవుతాను అన్నట్టు. కంపల్సరీ ఇంట్లో అయితే నేను ఇది పెట్టుకుంటాను, బిజినెస్లో అయినా పెట్టుకుంటాను. ఇక్కడైతే నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేయాలని ఈ వీడియో అయితే తీశానండి. మొదటైతే ఈ క్రిస్టల్ తాబేలు అనేది మనకు విష్ణుమూర్తి కూర్మ అవతారాన్ని ఎత్తారు కాబట్టి క్రిస్టల్ తాబేలుని మనం ఇంట్లో పెట్టుకుంటాము. దీనివల్ల మనకు చాలా చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయండి. ఇంట్లో ఏమన్నా ఆర్థిక పరిస్థితులు బాగా బాగాలేకపోయినా, మన బిజినెస్ సరిగ్గా నడవకపోయినా, బిజినెస్కి ఏమన్నా దిష్టి నరదిష్టి తగిలినా, ఇంటికి ఏదైనా నరదృష్టి తగిలినా ఇలా మనం తాబేలునైతే ఇంట్లో అయినా బిజినెస్లో అయినా ఇలా పెట్టుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు మనం ఇది క శుభ్రంగా కడుక్కొని వాటికి గంధంతో బొట్లు పెట్టేసి అలంకరణ చేసుకొని దాంట్లో వాటర్ పోసి మంచి సుగంధం కోసం అయితే నేను ఇక్కడ పచ్చకర్పూరం అయితే ఆ వాటర్లో వేసాను. తర్వాత ఇంట్లో ఉన్న పువ్వులు ఇలా మనము అలంకరణ చేసుకొని వ్యాపారంలో అయితే మనం కౌంటర్ మీద పెట్టుకోవచ్చు. ఇంట్లో అయితే మన దర్వాజా ముందు ఇది మనము ఎక్కడైనా టేబుల్ మీద అయినా పెట్టుకోవచ్చండి. డైలీ డైలీ ఈ వాటర్ను క్లీన్ చేస్తూ మనము ఫ్రెష్ వాటర్ అయితే దీంట్లో యాడ్ చేయాలి. చాలా బాగుంటుంది. మనం ఎలాగో పూజ చేస్తాం కాబట్టి ఒకసారి అగరబత్తిని కూడా మనం ఇక్కడ చూయించుకోవచ్చు. బిజినెస్ కాబట్టి చిన్న చిన్న టిప్స్ అయితే నేను ఎప్పుడూ బిజినెస్లో అయినా ఇంట్లో అయినా అలా ఫాలో అవుతూ ఉంటాను. ఎందుకంటే ఇలాంటివి ఫాలో అవుతేనే మన బిజినెస్కి ఏమైనా నరదృష్టి పడ్డా ఒక్కోసారి వ్యాపారం చాలా బాగా నడుస్తుంది. దాన్ని బట్టి అబ్బాయి ఏం నడుస్తుంది అనేది బయట చూపు అనేది మన మీద ఎక్కువ పడుతుంది. మనం ఎక్కువ ఇరవై నాలుగు గంటలు వర్క్ చేసినా కానీ వీళ్ళు ఎప్పుడు ఇంత వర్క్ చేస్తారు, ఇంత సంపాదిస్తారు అనేది మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా మన మీద నరదృష్టి అనేది పడుతుంది. కాబట్టి నేను చాలా రకాలుగా ఇలాంటివి అయితే ఫాలో అవుతూ ఉంటానండి. అందుకే ఈరోజు ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించింది. ఇలా క్రిస్టల్ తాబేలు మన ఇంట్లో పెట్టుకున్న, వ్యాపారంలో పెట్టుకున్న నరదృష్టి అనేది పోతుంది. మళ్ళీ తాబేలు ఫేస్ అనేది మన దర్వాజా ఉంటుంది కదండి, అంటే లక్ష్మీ దేవి మన ఇంటికి ఎలా వస్తుందో ఆ రకంగా మనం ఈ ఫేస్ని అయితే పెట్టుకోవాలి. అంటే చూపు అడుగు అనేది మన వైపు వచ్చేటట్టుగా లోపలికి వస్తున్నట్టుగానైతే ఈ క్రిస్టల్ తాబేలు మొహం అయితే అలా పెట్టుకోవచ్చండి. మన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళ నుంచి నెగిటివ్ వైబ్రేషన్ మన ఇంట్లో వచ్చినా కానీ మనకు అలాంటి వైబ్రేషన్ అనేది రాకుండా ఇంట్లో అంతా పీస్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఇలా మనం ఎలాగో పూజ చేస్తాం కాబట్టి ప్రతిరోజు ఇంట్లో డైలీ అలా మనం ఈ తాబేలుకి అయితే అగరబత్తి ముట్టించుకొని అగర్ హారతి అయితే అగరబత్తి అయితే చూయించుకోవచ్చండి. ఈరోజు వీడియో అయితే ఇది అండి. మీతో ఇది షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ నేను ఏం ఫాలో అవుతాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.